దివంగత మహానేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి సేవలు మరవలేనివని, ఈ తరం యువత వారి ఆలోచన విధానాలు నేర్చుకోవాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని తిప్పాపూర్ వద్ద పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇచ్చిన మాటకు కట్టుబడే వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అని, మన ప్రాంతంతో ఆయనకు విడదీయరాని అనుబంధం ఉందని, ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో పేద ప్రజలకు ఉపయోగపడే అనేక పథకాలను అందించారని కొనియాడారు. కాంగ్రెస్ కార్యకర్తలు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, చిలక రమేష్, కనకరపు రాకేష్, తోట రాజు, నాగుల విష్ణు, కటుకూరి శ్రీనివాస్, ముప్పిడి శ్రీధర్, పీర్ మహమ్మద్, కోయల్కర్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ హే. సార్ వైఎస్ఆర్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తూ, అదేవిధంగా వైఎస్ఆర్ వారి అడుగు జాడల్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా పేద ప్రజలకు ఒకటి ఒకటి తర్వాత ఒకటి ఫలాలు అన్నీ అందిస్తున్నారు. ఆయన ఆశీస్సులు ఈ ప్రభుత్వంపై ఉండాలని ఆ రాజన్న స్వామిని వేడుకుంటున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ ఆశీర్వాద గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన ప్రియ శిష్యుడు కాబట్టి ఆయన వారి మాటల్లో మీకు తెలియజేస్తాడు. ఇక్కడికి వచ్చి విజయవంతం చేసిన అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను.
మన vemulawada నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తున్నాడు. అదేవిధంగా నిన్నటి రోజున టీఆర్ఎస్ సభ్యులు యూరియా లేదని రైతులని రెచ్చగొట్టుకుంటూ వాళ్ళని కూర్చుండబెట్టి రాస్తారోకా చేయించుకుంటూ చాలా అడ్జస్టులు రైతులని వాళ్ళు చక్కగా వెళ్ళిపోయే వాళ్ళని బస్తాలు తీసుకొని ఇంకా కావాలమ్మా ఇంకా కావాలమ్మా అనుకుంటా పిలిపించి కూర్చుండబెట్టి అడ్జస్టులు వాళ్ళు టీఆర్ఎస్ నాయకులు ఇట్లా చేయడం చాలా సరైనది కాదు. ఏంటంటే ముందు ముందు ఇంకా బాగా ఉన్నది, మీకు మంచిగా మంచి రోజులు మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయని మీకు ఇముడతలేదు. అందుకోసమే మీకు చెప్తున్నాం ఏంటంటే రైతులను రెచ్చగొట్టకండి. రైతులకు మస్తు ఇళ్ళల్లో ఒక్కొక్కరి దగ్గర ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు ఉన్నాయి. దాన్ని గుర్తుంచుకొని మీరు సుధా మెదలాలని మీ అందరికీ కొంచెం మా కాంగ్రెస్ సభ్యులకు కుటుంబ సభ్యులందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇలా రైతాంగం కోసం అంతకుముందు తెలుగుదేశం ఉన్నప్పుడు IT వ్యవహారంలో ఉండే, కానీ రైతాంగం కోసం కష్టపడి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్య, ఉచిత ఉచిత కరెంటు విషయానికి నాలుగు వందల కోట్లు ఇలా ప్రభుత్వం తరఫున కేటాయించి ఇలా రైతాంగాన్ని కాపాడిన మహోన్నత వ్యక్తి పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారు చూసుకుంటే ఇలా ప్రతి ఒక్కరు పేదవారికి ఇలా హార్ట్ ఆపరేషన్ కానీ పెద్ద పెద్ద ఏ జబ్బులు వస్తే ఇలా కార్పొరేట్ వ్యవస్థలో ఇలా రెండు లక్షలు రెండు లక్షల యాభై వేల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఇలా ఉచితంగా ఇచ్చి మళ్ళీ ఇంటికి పోయేందుకు కూడా డబ్బులు ఇచ్చిన ఘనత ఇలా పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇలా గిన్ని సమాచారాలు వస్తుంది ఆయనను స్మరించుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలు పేదరికానికి ప్రజానికానికి చేసిన సేవలు మరవలేనిగా మర్చి మర్చిపోలేని విధంగా ఉన్నాయి. ఆయన ఇంకొక విషయం, ఇలా ఉమ్మడి రాష్ట్రం ఉండగా ముప్పై రెండు ప్రాజెక్టులు కట్టి ఇలా అన్నుత కోసం అన్నదాత కోసం త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి. వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కూడా మనవి చేయొచ్చు సెలవు.
సాగునీరు ఎన్నో డ్యాములు నిర్మించి మరియు వైద్యం ప్రతి ఒక్కరికి మన స్వర్ణాంధ్రప్రదేశ్, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉండాలని రెండు లక్షలకే ఏ కార్పొరేట్ ఆసుపత్రుల్లో వారికి ఉచిత సేవలు అందించి ఎన్నో గుండె ఆపరేషన్లు చేయించిన ఘనత ఒక వైఎస్ రాజశేఖర గారు దక్కింది. అలాగే విద్యార్థులకు విద్యాభారం కాకుండా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అలాగే పల్లె నుంచి పట్టణం దాకా తక్షణ వైద్య సేవ అందాలని వన్ జీరో ఎయిట్ ప్రతి పల్లెల్లో వైద్య సేవలు అందాలని వన్ జీరో ఫోర్, ఇలాగే ఎన్నో సంక్షేమాలు డెబ్బై రూపాయల నుంచి రెండు వందలకు పెన్షన్ పెంచిన ఘనత ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి దక్కుతుందని. అలాగే నిన్నాక మొన్న ప్రతిపక్షాలు వాళ్ళు క్యూ కట్టి యూరియా బస్తాలు తీసుకుంటే వాళ్లకు అసత్య ప్రేమ చూపిస్తూ ఏదో నీళ్ళ బాటిల్ ఇస్తూ ఏదో చేయాలని చేస్తూ కపట ప్రేమ సృష్టిస్తున్న నాయకులు వాళ్ళకి కావాల్సింది నీళ్ళ బాటిల్ కాదా, యూరియా యూరియా బస్తాలు వాళ్ళకు అనుకున్న ఉన్నాయి. మీకు కేంద్రం పాలిస్తున్న పార్టీని వాళ్ళ నాయకుల దగ్గర పోయి దీక్షలు చేయండి, ధర్నాలు చేయండి, మీకు నీళ్ళ పొట్లాలతో సహా బిర్యానీ పొట్లాలు ఇస్తాం. అభివృద్ధి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరించాలని కోరుతూ ఈరోజు ఇంత పెద్ద వచ్చిన కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
శాసనసభ్యులు గారు కూడా ఈ గెలిచిన ఇరవై నెలల్లో కూడా vemulawadaకు ఎన్నో మంచి పనులు చేసి రోడ్డు వెడల్పు కార్యక్రమం అయితేనేమి, గుడి గుడి డెవలప్మెంట్ అయితేనేమి, అన్ని విధాల ఇక్కడ ప్రతి చిన్న వ్యక్తి కూడా అందుబాటులో ఉండి నీకు ఏ ఏ సమస్య వచ్చినా కానీ నేను తీ నేనున్నా అనే భరోసా ఇచ్చిన వ్యక్తి. అంతకుముందున్న పాలకులు ఎవరు వారంటే మూడు గేట్లు మూడు గేట్లు దాటితే నాలుగో గేటు వాని అదృష్టం ఉంటే వెళ్తాడు, లేకుంటే లేదు. అప్పటికి ఇప్పటికీ మన మార్పు వచ్చింది అని అంటేనే ఇది. ఇప్పుడు నిన్న నిన్న మొన్న యూరియా బస్తాల గురించి మాట్లాడడం సిగ్గుచేటు. ఎందుకనంటే యూరియా బస్తాలు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. అప్పటికి కూడా మన ఎమ్మెల్యే గారు సాధ్యమైనంత వరకు ఎక్కడుంటే అక్కడ తెచ్చి మన నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ఎక్కడ లేని విధంగా ఇక్కడ అందిస్తున్నాడు. దాన్ని చూసి కళ్ళు తెరిచి చూసి బుద్ధి తెచ్చుకోవాలి. మళ్ళొకసారి ఇలా అనవసరంగా మాట్లాడి అవాక చెప్తే బాగుండదని కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.
రాజశేఖర రెడ్డి గారితో ఎటువంటి అయితే అనుబంధం పెంచుకున్నారో ఆది శ్రీనివాస్ గారు, ఈరోజు రేవంత్ రెడ్డి గారితో కూడా అదే అనుబంధం, అదే ప్రేమ, అదే కలగలుపుతోనం కలుపుకొని వారి ఆశీస్సులతోటి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అంటే ఆది శ్రీనివాస్ గారు మొక్కవని ధైర్యంతో రాజశేఖర రెడ్డి గారు లేకున్నా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో vemulawada అభివృద్ధి జరుగుతుంది. అన్నా, నీకు ఇంకా కూడా రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలు మీపై ఉండి మాకు కూడా ఈ సహాయ సహకారాలు vemulawada ప్రాంత ప్రజలందరూ కూడా మీ సేవలు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ వైఎస్ఆర్.
ఆనాడే అనేక మంది పేదలకు ముఖ్యమంత్రి గారి సహాయ నిధుల నుంచి నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఆ రోజే సీఎం గారి ప్రత్యేక నిధులు నుండి తెలంగాణ వచ్చినాక ఏదో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ వచ్చినాయని చెప్పని గొప్పలు చెప్పుకునేటువంటి వారు ఉంటే, అంతకంటే ముందే ముఖ్యమంత్రి గారి నిధుల నుండి స్వయంగా ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చిన సందర్భంలో వారి పరిపాలనలో పేదలకు ఏ ఇబ్బంది వచ్చినా అండగా నిలబడాలని, పేదల కుటుంబాల్లో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు పదో తరగతి వరకు చదివి వాళ్ళ చదువులు ఆగిపోకుండా ఉండడానికి ఫీజు రీఎంబర్స్మెంట్ తీసుకుని వచ్చి అనేక పేదల ఇళ్లలో నుంచి ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, సైంటిస్టులు ఈ విధంగా ముందుకు పోయే విధంగా ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాన్ని తీసుకుని వచ్చి పేదలకు ఏదైనా జబ్బు చేస్తే, ఏదైనా ఆపరేషన్ అవసరం వస్తే అయితే అప్పు చేసి ఆ జబ్బు నయం చేసుకోవడము, అప్పు లేక ఇంట్లో డబ్బు లేక మరణానికి సిద్ధమవుతున్నటువంటి కుటుంబాలను చూసి కలిసి వేసినటువంటి వారి మనసు రాజీవ్ ఆరోగ్యశ్రీ రెండు లక్షలు తీసుకుని వస్తే ఆనాడు బ్యాంకులో రెండు లక్షలు డిపాజిట్ ఉన్నట్టుగానే భావించినటువంటి పేదలకు అనేక మందికి గుండె ఆపరేషన్లు, కిడ్నీ, లివర్ యాక్సిడెంట్ అయితే ఉచితంగా ఆపరేషన్ చేసే కార్యక్రమాన్ని తీసుకొని వచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, జలయజ్ఞం ద్వారా రైతును రాజు చేయాలి, రారాజు చేయాలి, రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని చెప్పని ఆనాడు వరద కాలువను పూర్తి చేస్తే, ఆ రోజు శ్రీపాద ప్రాజెక్ట్ ఎల్లంపల్లిని పూర్తి చేస్తే, ఎంఎండి కూడా వారాయంలో మొదలుపెట్టి పూర్తయినటువంటి సందర్భంలో రైతులకు సాగునీరు తీసుకొచ్చే కార్యక్రమంలో ఈ ప్రాంతానికి వారికి అనుబంధం ఉందని చెప్పిన సందర్భం మల్యాల ముఖ్యమంత్రి హోదాలో ఆ రోజు నేను మండల పరిషత్ అధ్యక్షుడిగా చందుర్తి vemulawada దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు ఆ కాలంలో శ్రీపాద ప్రాజెక్ట్ నుంచి ఈరోజు ఫాజుల్ నగర్ vemulawada నుంచి మరిపెల్లి చందుర్తి రుద్రంగి వరకు కూడా ఈరోజు నిధులు మంజూరు చేసినటువంటి నారాయణపూర్ ప్రాజెక్ట్ చొప్పదండి కలుపుకొని పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు చేసినటువంటి మహాఘనత మహానాయకుడు ఈరోజు రాజశేఖర్ గారి మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, నేను జిల్లా పరిషత్ మెంబర్ అయిన తర్వాత ఫ్లోర్ లీడర్గా జిల్లా కరీంనగర్ ఉమ్మడి జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్ అయిన తర్వాత నాకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులోనే జిల్లా పరిషత్ మెంబర్ కాగలిగిన, ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగా ఎంపికైన రోజు నుంచి కూడా వారితో ఉన్నటువంటి అనుబంధం వారు కూడా అనేక సందర్భాలు చెప్పినటువంటి సందర్భం కూడా ఇప్పుడే మిత్రులు చెప్పిన సందర్భం. అలాంటి గొప్ప నాయకుడితోటి కలిసి ప్రయాణం చేసి వారి నాయకత్వంలో పనిచేసేటువంటి అవకాశం రావడం కూడా మరి కొందరికే అరుదుగా దక్కేటువంటి సందర్భం. అలాంటి అవకాశం నాకు రావడం కూడా నేను అదృష్టంగానే ఈ సందర్భంగా భావిస్తూ మరోసారి వైఎస్ఆర్ గారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాను. ఈ సందర్భంగా వారి ఆలోచనను వారి ఆశయాలను ముందుకు తీసుకొని పోతామని ఒక ప్రతిజ్ఞ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.